దీంతో పాటు ఏమి ఇస్తున్నారు? చికెన్ చారువా. దీన్ని బిర్యానీ విత్ చికెన్ చారువానా? ఓ సూపర్. దాంతోపాటు చిక్కటి రైతా. ఆహా, ఇది వంద రూపాయలకి. దాంతోపాటు ఉల్లిపాయలు.
బాగున్నారండి. ఏంటో బాబు మీ ఆశ ప్రసాద్ అండి. నేను ఈరోజు వచ్చేసానండి. ఇది యూసుఫ్గూడ బస్తీ అండి. Pillar number petrol pillar number one five double four దగ్గర అండి. మంగా టిఫిన్ సెంటర్ అండి. మంగా బిర్యానీ పాయింట్కి వచ్చానండి. ఇక్కడ బిర్యానీ బాస్మతి రైస్ చేస్తారంట. అలాగే దాంతోపాటు చికెన్ కట్ట, చికెన్ చారువా ఇస్తారంట. మరి ఇంకెందుకు కాల్సమండి బాబు, లోపలికి వెళ్ళిపోయి కుమ్మేద్దారని మీకు చూపిస్తాను. నేను టేస్ట్ చేస్తాను, వచ్చేయండి.
వావ్, మంగా దమ్ బిర్యానీ పాయింట్.
బాగుందా?
నాన్న.
Wow, brown onion chicken dum biryani. వా, ఎలా ఉంది తమ్ముడు బిర్యానీ? బాగుందా?
Hello, twenty rupees का ब्लैक रेड दे दो, ब्लैक रेड
ब्लैक जूस
ट्वेंटी रुपीज का दे दो,
ट्वेंटी रुपीज का गेयर देना कि जूस देना, ऑयल में देना,
ब्लैक रेड दे दो ट्वेंटी रुपीज को। अब चेक कर
जूस नहीं ना।
అబ్బబ్బా, ఏం టేస్ట్ అండి, అదిరిపోయింది. మంగా బిర్యానీ సెంటర్ సూపర్ టేస్ట్. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంగా బిర్యానీ పాయింట్ అండి. ఇది యూసుఫ్గూడ బస్తీలో ఉంది. పిల్లర్ నెంబర్ వచ్చేసి C one five double zero. Yousufguda బస్తీలో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న బిర్యానీ పెడుతున్నారు. Basmati rice with brown onion, almost one twenty one ten grams piece. చాలా మైల్డ్గా బాగుందండి, నేను టేస్ట్ చేశాను. దాంతోపాటు బిర్యానీతో పాటు చికెన్ చారువా వేస్తున్నారండి. ఎక్కడైతే నేను చూడలేదు, అంత అద్భుతంగా ఉంది చికెన్ చారువా. తర్వాత ఉల్లిపాయ రైతా ఇస్తున్నారు, చిక్కటి ఉల్లిపాయ రైతా. తర్వాత దాంతోపాటుగా ఉల్లిపాయ నిమ్మకాయలు ఇస్తున్నారు. ఇంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి, చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు వచ్చేసి క్యాటరింగ్ కూడా చేస్తారంట. బిఫోర్ వన్ డే బిఫోర్ మీరు ఆర్డర్ ఇస్తే మీకు హైదరాబాద్ ఎక్కడికైనా సప్లై చేస్తారు. ఇదే రేటుకి, కాకపోతే ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాలి, ఇదే రేటు చేస్తారు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తారు. యూసుఫ్గూడ బస్తీలో మంగా బిర్యానీ పాయింట్ అండి చాలా అద్భుతంగా ఉంది. నేను టేస్ట్ చేశాను. అసలు ఆ చికెన్ పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందండి, అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మీరు కూడా ఈ యూసుఫ్గూడ బస్తీ pillar number C one five double జీరోకి వస్తే కంపల్సరీ స్టేషన్ రోడ్ పక్కనే ఉందండి. ఇది యూసుఫ్గూడ బస్తీ. యూసుఫ్గూడ బస్తీలో కొంచెం ఇది లేబర్ అడ్డాలా ఉంటుంది. దానిలో క్వాలిటీ బిర్యానీ ఇస్తారండి, అంత క్వాలిటీ ఉంది. తప్పకుండా యూజ్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ కొత్త వీడియో మళ్ళీ వస్తాం. Thank you. Bye bye.